అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య సందేశంలో, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మరి గుర్తుకొస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో అక్కడ చక్కటి మాట మనం చదువుతూ ఉంటాం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియదేవుని సంగమా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారో, ఆయన సంకల్పము చొప్పున ఎవరైతే పిలువబడ్డారో వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమిస్తూ, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ, ఆయన భయ ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన ఎడల గొప్ప కార్యాలు జరిగించేవారై ఉన్నారు. ప్రియదేవుని సంగమ, ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారికి ఏ మేలు కూడా కొదువ కాదు. చాలా సందర్భాల్లో శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు ఎందుకు మన జీవితంలో మా జీవితంలో జరుగుతూ ఉంది, ఎందుకు ఈ సమస్యలు మన జీవితాల్లో ఉన్నాయని చాలా సందర్భాల్లో బాధపడుతున్నటువంటి సమయాలు, బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్ని ప్రతి ఒక్కరు కూడా మరి చవి చూసినటువంటి వారుగా ఉంటున్నారు. అయితే ప్రియ దేవుని సంగమ, ఒక విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఎడబాయడు. ఆయన ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. మనకు కావాల్సినవన్నీ కూడా అనుకోని రీతిగా దేవుడు మనకు సమకూరుస్తూ ఉన్నాడు. ఏది కూడా దేవుడు మనకు కొదవ కానీయడు. ప్రియదేవుని సంగమా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ జీవితాల్లో ఏదైనా కొదువుగా ఉన్నదని నువ్వు బాధపడుతున్నావా, దుఃఖపడుతున్నావా, చింతిస్తున్నావా? అయితే ఆయన మాట ఈరోజు ఈ యొక్క విషయాన్ని నీవు గుర్తు తెచ్చుకోవాలని, ఈ యొక్క వాక్యాన్ని నువ్వు చదవాలని, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నిన్ను బలపరచాలనే యొక్క మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాటను మనం గమనించినప్పుడు ఇరవై ఎనిమిది వచనంలో మన రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరగాలి. దేవుడు మనకు కావాల్సినవన్నీ కూడా అనుగ్రహిస్తున్నాడు. సమయానికి ఆ ఆహారాన్ని సమకూరుస్తూ ఉన్నాడు. కావలసినటువంటి అవసరాలన్నీ తీరుస్తూ ఉన్నాడు. మనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని, కావాల్సినటువంటి తెలివిని, వివేచాన్ని, సమస్తాన్ని కూడా దేవుడు మనకు కలుగజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఏ విషయంలో కూడా చింతించకుండా, ఏ విషయంలో కూడా బాధపడకుండా మనం దేవుని యొక్క భయభక్తుల్లో జీవిస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా మనకు కావాల్సిన అవసరాలు అక్కలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ప్రియ దేవుని సంగమ, దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు యెహోవా యందు నమ్మిక ఉంచినటువంటి వారికి దేవుడు సమస్తాన్ని కూడా ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. నువ్వు ఏ విషయంలో అయితే బాధపడుతున్నావో, దుఃఖపడుతున్నావో, చింతిస్తున్నావో ఆ విషయంలో నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయు. ఖచ్చితంగా దేవుడు నీకు కావాల్సిన అవసరాలు అన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.